మీమ్స్ పెట్టిన మామ్స్ ఖైదు పంచరు. నువ్వు ఏదో
సాధన, ఇంత పొద్దున్నే ఉద్యోగానికి వెళ్తున్నావు?
మరి 70K salary aunty, టైంకి వెళ్ళాలి కదా. 70K అంటే ఎంతో తెలుసా మీకు? 70,000. హే కిరాణా మ్యాన్, చిక్ షాంపూ ఉందా? 5 లీటర్లలో.
5 లీటర్లకే కిరసనాలు అయితే ఉంది.
దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలిట్టుకో. Good day.
వంకాయలు, మునక్కాయలు, పొట్లకాయలు, tomato, carrot.
Hey vegetable man, broccoli ఉందా?
కోళ్ళవి నా దగ్గర ఉండవండి.
కంట్రీ బ్రూట్, ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు.
Iceberg lettuce, jackfruit, avocados, black olives ఏమైనా ఉన్నాయా?
అవన్నీ మన కాడ ఉండవమ్మా.
అయితే మరి ఎందుకు వచ్చావు? వంకాయ.
వంకాయలు అమ్మటానికే వచ్చా.
అయితే అవ అరకిలో ఇవ్వు.
సరే వదిలేయండిరా. ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల, 10 రూపాయలు సంపాదిస్తున్న పిల్ల, ఏదో బిల్డప్ ఇచ్చి అలా తిరుగుంటది. ఇదో పెద్ద మ్యాటరా?
అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు, ఇలాంటి జాదుగాల దగ్గర గాడ్.
అంతలా ఏం చేసిందా పిల్ల?
అందరూ అలారం ఎక్కడ పెడతారు?
చెవి దగ్గర లేదా తలగడ దగ్గర పెడతారు.
ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు?
బ్రో సినిమా అయిపోయింది, పద పోదాం.
అమ్మయ్యా, సాధన అలారం మోగింది. ఇక చకచకా వెళ్ళి పనులు చేసుకోవాలి.
ముందు అర్జెంటుగా ఈయన్ని పూడ్చిపెట్టాలి. పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు.
ఇది పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయడానికి ఆ రాయి లేవరా.
64, 70.
ఏంటి సిలిండర్ అదిరిందా?
అందుకే చింపేస్తారుగా, ఇంకేంటి?
మధ్యలో మాట్లాడుకు నాన్సెన్స్ నాన్న, ఫుల్ గా విను.
బ్రో మనం స్టోన్ వాడితే అది బోన్ వాడింది బ్రో.
అమ్మయ్యా, సాధన అలారం ఇంకా మోగలేదనుకున్నాను, మోగింది.
వీడు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు?
మావా బద్దలు కొట్టు మావా. ఏంటి మావా షాక్ కొట్టేట్టు అరుస్తున్నావు మావా? ఏంట్రా? ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు?
అన్నా, ఒక అరబిందైనా ఇవ్వన్నా, కడుపు అదోలా ఉందన్నా. పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసు. ఉన్న నీళ్లు సగం తనే కాజేస్తోంది. వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తోంది.
రారా.
బ్రో వచ్చేస్తుంది బ్రో.
ఇక్కడ వెళ్ళరా.
ఏయ్, మా ఇంటి బాత్రూంలోకి నువ్వెందుకు వెళ్తున్నావు?
అమ్మా, వాడిని వెళ్ళకు, నేను వెళ్తా.
బాత్రూమ్ కింద బాంబు పెట్టడానికి వెళ్తారా? బరువు దించడానికి.
దానికి మీ ఇంటికి వెళ్ళండి. నాన్న నువ్వు వెళ్ళు నాన్న.
ఏరియాకి వచ్చిన నీళ్ళని నువ్వే పట్టుకుంటే మరి మేమేం చేయాలి?
బాబు, అంత సౌండ్ ఎందుకు? కొంచెం తగ్గించు, సౌండ్ కి వచ్చేసేలా ఉంది.
కంట్రోల్ చేసిన కట్టెలు తెచ్చుకొచ్చేస్తుంది
Bro, you don't fear bro.
అరే పోండ్రా బేటా, నేను కిందకు వెళ్తాను బేటా.
ఏయ్ పట్టాసు, సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు. అందుకే 2000 క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను. నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో, అర్థమైందా?
సాధనా, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు. ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా.
రేయ్, ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా?
అడ్డంగా ఆపుతాను, నిలువుగా ఆపుతాను, నీదేం పోయిందా?
ఏయ్, ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తాను చీరేస్తాను అనుకున్నావు? బండి తీరా.
Hello Sadhana madam, pickup point ఇదే. బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డరు.
బ్రో, ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రో. నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో, మనం పండగ చేసుకోవచ్చు.
రేయ్, డ్యూటీకి వెళ్ళాలి, బండి తీరా.
హలో మేడం వస్తే మీటర్ పైన 500 ఇస్తారు.
నీ అబ్బరే, అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు. బండి తీ, లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా.
హలో తప్పుకోండి, మేడం వస్తున్నారు.
ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకుని వస్తున్నారు?
కానీ ఇద్దరు చుని వేసుకోలేదు బ్రో.
ఒకటే బ్యాడ్ స్మెల్. ఏమ్మా, మన లెవెల్కి ఇక్కడ ఉండాలా చెప్పు?
వద్దు, వెళ్ళి వల్లకాడులో ఉండో.
అమ్మా వాడిని వదిలేయమ్మా, మనలాంటి వాళ్ళు గచ్చిబౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా.
చచ్చిపోయే వయసులో గచ్చిబౌలి అంట.
హే అలెక్సా, ప్లే నాతో పెట్టుకుంటే.
అలెక్సా ఎవరు ఫిగర్?
అలా నాన్న సెకండ్ సెటప్ అయ్యి ఉంటది.
సూపర్ అమ్మా. ఆవో ఆవో బేటా.
నీ కుంతురా రే. మేము కష్టపడ్డాం నాన్న, కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకొని ఊరేగింది.
Let's take a selfie.
దాని ముందు మేమే తోపని చూపించాలనుకున్నాం. తిరునాళ్ళకి 5,000 ఇచ్చాం. ఫ్లెక్స్ ఎలా ఉంది? మాసుగుందా?
ఉంది ఉంది. రే, ఒట్టి పంచర్ అనేయొచ్చుగా, అదేంట్రా పంచర్ అనే పంచర్?
నువ్వు పటాస్ అనే శక్తి అని వేసుకున్నావు, నాకు రెండో పేరు లేదు, అందుకే పంచర్ అనే పంచర్.
ఇప్పుడు తెలుసుది ఏరియాలో ఎవరు లెవెలో. మన
వారిని అంబలి పోయడానికి 10,000 రూపాయల సాధన షా. ఈవిడ గారు ఏం పెద్ద సాధించేసిందనే.
ఆవో బేటా. ఇదిగో అమ్మా. సాధనా మేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు. అందరూ రెడీయా? రెడీ, 2 1.
తిరునాళ్ళల్లో అమ్మలు తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను. నా బాస్ విదేశాలకు వెళ్లినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి, ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్లారు.
పని మొదలెడదాం.
దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగిలించాం. అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు.
మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా?
షాక్ ఏం చాలు.
మీ ఆఫీస్ లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కనిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సీఎంఐ ఇన్ఫార్మర్స్.
సార్, వీళ్ళు నా ఇంటి పక్కనే ఉండే పోకిరి వెధవలు, నయా పైసా కూడా పనికిరారు. 70K తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు.
పాపా బాబా పాపా బాబా.
గట్లనా? గది నీ పాయింట్ ఆఫ్ వ్యూలా, నా పాయింట్ ఆఫ్ వ్యూలా గళ్ళు గుడ్ ఇన్ఫార్మర్స్.
నమస్తే నమస్తే.
ఇట్లా చూడు, ఏంటిది?
ఓకేనా?
Handle inspector.
ఆ కనిపించకుండా పోయిన మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్. దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా? My intelligent informers.
ఎన్నైనా చెప్పండి సార్, నేను వాళ్ళతో వెళ్ళను.
ఇట్లా చూడు, నీ మీద పడ్డ దొంగనే ముద్ర. పోవాలనా వద్దా? ఎక్కువ సోసాయించొద్దు.
పోవాలి.
గట్లయితే నువ్వు గాలితో కలిసి ట్రావెల్ చేయాలి. ఏమంటున్నా?
70K జీతం మనల్ని ఎంత పరిశాన్ చేసింది. ఆ 70Kని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా. అంబలక్కడి జుంబా,
జంబలకిడి పంబ.
రే, దొంగ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా?
మేము ఎవరనుకున్నావు? Police informers. మేము ఎక్కడికి పిలిచినా నువ్వు రావాలి. వచ్చే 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 వచ్చే.
అనా జ్యూస్ ఎంతనా?
200.
200 గ్లాస్తో అయితే
500.
ఓ కరెక్ట్ గా ఉంటుందిరా.
Cheers.
Sorry cylinder.
ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ శాలరీ 70K కాదు, 7Kనే. ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి.
సర్టిఫికెట్స్ ఇవ్వడంట. పటాస్ పంచర్.
ఎవరో ఎవరో వస్తున్నా ఉండు.
కనపడకుండా పోయిన చెక్కు.
డోర్ తెరచడం నీ పాటి నువ్వు వచ్చేస్తా.
ఏంటిది?
ఇదా, ఇది పంచలేడు. వాడు బేసిక్లీ ఒక స్పోర్ట్స్ పర్సన్. వాడికి మ్యాన్ ఆఫ్ the match వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని.
ఏ స్పోర్ట్?
అది పబ్జి. పబ్జి.
పబ్జి నీకు స్పోర్ట్?
మరే దూకుతున్నారు, పరిగెడుతున్నారు, తరుగుతున్నారు, కాలుస్తున్నారు, స్పోర్ట్సే కదా.
ఆహా, మరైతే ఎందుకని చెక్ మీద నిల్లనని మా బాస్ పేరు రాసుంది?
అలా రాసుందా? ఆయన ఇచ్చుంటారు, రాసుంది.
చెక్కును కొట్టేసి నాటకాలు ఆడుతున్నారా?
ఏంది ఒకటే సౌండ్? ప్రశాంతంగా కక్కుసులో కూడా కూర్చోనీరా. ఈ ఆడంతలా చెప్తున్నాడు కదా, కొస్సల మీద కొస్సలు వేస్తున్నావు. పగలు రాత్రి చూడకుండా తిరిగావు, మమ్మల్ని అనుమానిస్తా? నమ్మపోతే ఎలా? కక్కుస్ కప్పు మిలమిల మెరుస్తాందా? ఏంటి చేస్తున్నావు? మెయింటెనెన్స్.
ఇది కక్కోస్ కప్ కాదురా, నా బాస్ కప్. ఆయన సెంటిమెంట్ కప్. దీన్ని 1 ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాను రా.
బ్రో కనిపెట్టేసింది బ్రో.
తన్ని విసిరిపోరే, నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అయ్యో బ్రో, సారీ బ్రో.
తిరిగి రాకు, దుబాయ్.
రే, అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా? ఉండండి రా, పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను.
రమ్మను. అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ముందు చూపించినా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఇదిగో పట్టుకొని చూడు, చాలా బాగుంటది.
ఏ ఓనర్, నీకు అసలు కొంచెమైనా మనసాక్షి ఉందా? కొంచెమైనా బుద్ధుందా?
అది సరే, అదే ఉంటే ఆ బండ ముక్కోడిని ఎందుకు మేనేజర్ని చేస్తావు? కడగమంటున్నాడు, చిమ్మమంటున్నాడు, అంతేకాకుండా నీకొచ్చిన కప్పుల్ని తుడవమంటున్నాడు. చూస్తా ఉండు, నేనే మనుషుల్ని పెట్టి వాటిని దొంగిలించి తూకానికి వేసేస్తాను.
అవును, ఏరియాలో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవే. అదిరిందా? రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం. మేము పోలీసులతో చెప్తాంగా, మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే. నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు, మేనేజర్కేమో నీ మీద అనుమానం, పోలీసులు ఈజీగా నమ్మేస్తారు. రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నిన్ను లాక్కొని తీసుకెళ్తారు. తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధనా షా ఆర్మీ వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చల్లుతారు. ఉద్యోగం వచ్చిందని బలుపుతో ఎన్నాట్లాడావు, అందుకే అలా చేసాం. అర్థమైందా? నువ్వు మాతో ఆడుకున్నావు, బదులుకు మేము నీతో ఆడుకున్నాం, అంతే. అబ్బా ఏంటా లుక్? ఓయ్ సిలిండర్.
బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు.
5 లీటర్ల చిక్ షాంపు ఉంది, ఇమ్మంటావా?
వద్దన్నా, ఒక్క రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.